ప్రభునందు ప్రియమైనటువంటి శ్రేయోభిలాషులందరికీ, స్నేహితులకు యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, మీరందరూ దేవుని యొక్క మహాకృపను బట్టి సంతోషంగా, సమాధానంగా, సౌఖ్యంగా ఉండాలని ప్రభుని బట్టి కోరుతూ ఉన్నటువంటి వారున్నా. మరి మీరందరూ కూడా సుఖ సౌఖ్యంతో ఆత్మీయంగా అన్ని విషయాల్లో ఆనందించాలని కోరుతూ ఉన్నటువంటి వారున్నా. ఈ దినం ప్రత్యేకంగా మనం గమనించినట్లయితే మరి దేవుని యొక్క వాక్యంలో నుండి మరికొన్ని సత్యాలని మనం తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. వాక్యపు వెలుగులో మనము మన జీవితాలని మరి సరి చేసుకోవటానికి మనకు దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి వారున్నాం. కిందటి దినాల్లో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ యొక్క దైవవాక్యం గూర్చి ఎవరు మడితే వారు వారి ఇష్టానుసారంగా రాయటానికి లేదు, దాన్ని చెరపడానికి లేదు, కలపడానికి లేదన్న సంగతి మనము ధ్యానిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మరైతే ఈ యొక్క వాక్యము ఎలాగొచ్చింది, ఎలాగూ మరి దైవికమైనటువంటి సంగతులు మానవునికి అర్థమైనవి అనేది మనం గమనించినట్లయితే రెండవ పేతురు మూడవ అధ్యాయము పదిహేనవ వచనం చూసినట్లయితే, మరియు మన ప్రభు యొక్క దీర్ఘశాంతం రక్షణార్థమైన ఎంచుకోండి, అలాగూ మన ప్రియ సహోదరుడైన పౌలు కూడా తనకు అనుగ్రహింపబడిన జ్ఞానము చెప్పున మీకు రాసి ఉన్నాడని దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. ఏంటంటే పౌలు గారు దైవికమైనటువంటి జ్ఞానము, దేవుడిచ్చినటువంటి జ్ఞానం చెప్పున ఆయన వ్రాసినాడనే సంగతి మనకందరికీ కూడా స్పష్టీకరించబడుతూ ఉన్నటువంటిది ఉంది. మరి దేవుని యొక్క వాక్యము చాలా శ్రేష్టమైనది కనుక దేవుని యొక్క వాక్యం ద్వారా మనం అనేకమైనటువంటి విషయాలు నేర్చుకుంటూ ఉన్నాం. మరి పాత నిబంధనలో మనం గమనించినట్లయితే విశ్వాసము, క్రియలు కావాలని మనం చూస్తున్నాం. మరి క్రొత్త నిబంధనలోనికి మనం వచ్చే సమయానికి మరి విశ్వాసం మాత్రమే అంటూ దైవ గ్రంథం మనకు చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నటువంటిది ఉంది. మరి అనేకులు సొంత బోధనల ద్వారా వాక్యాన్ని ఏం చేస్తూ ఉంటారంటే తారుమారు చేస్తూ ఉంటారు. అయితే దైవ గ్రంథము చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. రెండవ తిమోతికి వ్రాసినటువంటి పత్రిక అపోస్తలుడైన పౌలు తిమోతికి వ్రాసినటువంటి రెండవ పత్రికను మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే పదిహేనవ వచనం, రెండవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం చూస్తుంటాం. క్రీస్తు యేసును అందించవలసిన విశ్వాసం ద్వారా రక్షణార్థమైన జ్ఞానం నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యం నుండి నీవు ఎరుగుదువు గనుక నీవు నేర్చుకునే రూఢి అని తెలుసుకునేవి ఎవరి వల్ల నేర్చుకుంటూ ఆ సంగతిని తెలుసుకుని వాటి యందు నిలకడగా ఉండుము అని రాయబడింది. నిలకడగా ఉండటం మాత్రమే కాదు, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండినట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము. ఏంటంటే ఇది ఏదో తనకి తోచినట్టుగా ఉన్నటువంటిది కానే కాదండి. లేఖనం అనేది దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనమును, ఈ లేఖనము దేవుని యొక్క ఆవేశం అంటే దైవావేశము ద్వారా ఇది రాయబడినటువంటి లేఖనాలు. ఈ లేఖనాల్ని ఉపదేశించడానికి, ఖండించడానికి, తప్పుదిద్దడానికి, నీతి యందు శిక్ష చేయుటకు ప్రయోజనకరమైన ఉన్నవని దైవ గ్రంథము సెలవిస్తున్నటువంటిది ఉంది. కనుక వాక్యమునకు ఉన్నటువంటి ప్రామాణికతను మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. కనుక ఈ రోజున మనమందరం కూడా చాలా జాగ్రత్తగా గమనించవలసినటువంటి వారున్నాం. కొరింథీయులకు రాసినటువంటి పత్రిక అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రికను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే పదవ అధ్యాయం ముప్పై రెండవ వచనం ఏం మాట్లాడుతుంది? మొదటి కొరింథీ పది ముప్పై రెండు, పదవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో, అలాగు నేను కూడా స్వప్రయోజనం కొరకు అనేకులు రక్షింపబడవలనని వారి ప్రయోజనమును కోర్చు అన్ని విషయములలో అందరినీ సంతోషపెట్టుచున్నాను అంటూ దైవ గ్రంథము సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది. కనుక ఈ రోజున మనము ఈ యొక్క వాక్యమును జాగ్రత్తగా మనము స్టడీ చేయవలసినటువంటి వారున్నాం, విభజించవలసినటువంటి వారున్నాము. అందుకనే బైబిల్ గ్రంథము చాలా స్పష్టంగా మాట్లాడుతుంది, rightly dividing the word of the God అంటూ మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. అంటే సరిగా విభజించవలసినటువంటి వారున్నాం. ఏదో ఇక్కడ తలక తీసుకెళ్ళి ఇంకో చోట, ఇంకొకటి తీసుకెళ్ళి ఇంకో చోట మనము ఉంచడం కాదు, కానీ దాన్ని మనము సరిగా అధ్యయనం చేయాలని మనం నేర్చుకుంటూ ఉన్నటువంటి వారున్నాం. మరి మరొక మాట మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఉదాహరణకి మనకు తెలుసు, ఆది కాండంలో అవ్వతో దేవుడు మాట్లాడినటువంటి మాటలు మనకు తెలుసు. ఆదాము అవ్వలతో దేవుడు మాట్లాడిన మాట ఏంటంటే, మరి ఈ యొక్క తోటలోని ప్రతి ఫలమును మీరు తినవచ్చు, కానీ మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలాన్ని మీరు తిని దినమున నిత్యముగా చచ్చెదురు అని దేవుడు మాట్లాడితే, అవ్వేమంటున్నది అని అంటే సాతానుతో ఒక విషయాన్ని తెలియజేస్తుంది. ఏం మాట్లాడుతుందంటే అవ్వ మూడవ అధ్యాయం రెండవ వచనం చూస్తే, అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలమును మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను దేవుడు గూర్చి దేవుడు మీరు చావకుండానట్లు వాటిని తినకూడదని వాటిని ముట్టకూడదని చెప్పినని సర్పం తనెను. అంటే దేవుడు చెప్పినటువంటి మాట అంటే లేఖనములో ఉన్నటువంటి సంగతిని ఏం చేసిందంటే తీసివేసింది లేని సంగతిని ఏం చేసినట్టండి చేర్చినటువంటిది ఉంది. అందుకే బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తూ ఉంది, దేనిని మనం కలపకూడదు, దేన్ని కూడా తీసివేయకూడదని ద్వితీయోపదేశకాండ పన్నెండు అధ్యాయం ముప్పై రెండవ వచనము, అలాగే ప్రకటన ఇరవై రెండు పద్దెనిమిది పంతొమ్మిదిలో కూడా మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మరి లేఖనంలో నుండి ఈ దినం ప్రత్యేకంగా లేఖనంలోని వచనాన్ని సందర్భం నుండి ఏం చేయకూడదంటే తీసివేయకూడదు. లేఖనాలన్నీ కూడా కరెక్టే, కానీ సందర్భంలోంచి తీసివేస్తూ ఉంటాం చాలా పర్యాలు. ఆ సందర్భం ఏంటనేది మనము ఆలోచన చేయాలి. ఉదాహరణకి మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలోనికి మనం వెళ్ళినప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తన శిష్యులకు ఈ విషయాలన్నీ మాట్లాడుతున్నారు. మత్తయి సువార్త ఇరవై నాలుగు మొదటి వచనం, యేసు దేవాలయం నుండి బయలుదేరి వెళుచుండగా ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడములు ఆయనకు చూపింపవచ్చిరి. యేసు ప్రభు వారు రెండు వేల సంవత్సరాల క్రితం భూమి మీద సంచారం చేస్తున్నప్పుడు ఆయన శిష్యులు దేవాలయపు కట్టడాలను అంతా చూపించి చూపిస్తే యేసుప్రభు వారు అంటారు, మీరు ఇవన్నీ చూచున్నారు కదా, అయితే రాతి మీద రాయి ఒకటైనను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని మీతో నిశ్చయంగా చెప్తున్నానని వారితో అనెను అని దైవ గ్రంథం మనం చూస్తున్నటువంటి వారు ఉన్నాం. ఏ వీరైతే యేసుప్రభు ఈ కట్టడాలు చూడు ఎంత పెద్దగా ఉన్నావో, ఇవి ఎంత బాగున్నాయో, ఇవి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయని చెప్తుంటే యేసుప్రభు వారు అంటున్నారు, రాతి మీద రాయి ఒకటైనా కూడా ఉండనటువంటి స్థితి ఉంటుందంట. మరి మూడవ వచనంలో ఆయన ఒలీవల కొండ మీద కూర్చుండి అన్నప్పుడు శిష్యులు ఆయన వద్దకు ఏకాంతంగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడకును ఈ యుగ సమాప్తికి సూచనలేవి మాతో చెప్పంటున్నారు. శిష్యులైతే ప్రభువా ఇవి ఎప్పుడు జరుగుతాయి అంటూ యూద శిష్యులు వాళ్ళందరూ కూడా యూదులు శిష్యులతో యేసుప్రభు వారు ఆ కాంటెస్ట్ మాట్లాడుతున్నారు. ఈ యొక్క ఇరవై నాలుగవ అధ్యాయం అంతా కూడా ఆ శ్రమకాలం గురించి ఆయన మాట్లాడుతున్నారు, యూదులకు వచ్చే శ్రమకాలం గురించి. మరి ఇరవై నాలుగో అధ్యాయము పదమూడవ వచనంలోనికి ఒకసారి మనం వెళ్ళినట్లయితే, అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును అని దైవ గ్రంథం సెలవిస్తుంది. అంటే మరి అంతం వరకు సహించకపోతే రక్షింపబడవా? ఇదొక క్వశ్చన్ వస్తుంది. మరి ఇంతకుముందు మనం గమనించినట్లయితే పాత నిబంధనలు అయితే విశ్వాసము కావాలి, క్రియలు కావాలంటున్నాము. క్రొత్త నిబంధనలో కేవలం విశ్వాసం ద్వారా మాత్రమే మనము రక్షింపబడుతున్నాము అని రాయబడింది. మరి ఈ వాక్యము మరి సత్యమంటారా? యాకోబు అంటారు క్రియలు లేనటువంటి విశ్వాసము మృతము అంటూ యాకోబు మాట్లాడుతుంటే, పౌలు గారు అంటారు లేదు లేదు, విశ్వాసం ద్వారానే మనం రక్షింపబడినామని పౌలు చెప్తున్నారు. ఈ రెండు విషయాన్ని మనం గమనించినట్లయితే రెండు విషయాలు కూడా కరెక్ట్ అండి, రెండు కూడా సత్యమే అండి. అందుకే సందర్భంలోంచి మనం బయటికి రాకూడదన్న సంగతిని జ్ఞాపకం చేసుకోవాలి. మరి వీరందరూ కూడా ఈ యూద శిష్యులు, ఈయన దగ్గర ఉన్నటువంటి శిష్యులు ఆ వార్త మాట్లాడుతున్నప్పుడు ఆ శ్రమకాలం గురించి ఆయన మాట్లాడుతున్నారు. యూదుల యొక్క రక్షణ గురించి, యూదుల యొక్క సంగతుల గురించి ఆయన మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు అని అంటే, మరి ఈ యొక్క మాటలు అంతం వరకు సహించిన వాడే రక్షింపబడును అనే మాట మరి ఇప్పటికి కాదు, ఇప్పుడున్నటువంటి సంఘయుగం, దీన్ని ఇంగ్లీష్లో చర్చ్ ఏజ్ అంటారు. ఈ సంఘయుగానికి సంబంధించినటువంటిది కాదు. ఇది ఎవరికంటే శ్రమకాలానికి, ట్రిబులేషన్ అని అంటూ ఉంటాం మనం ఇంగ్లీష్లో. అంటే శ్రమకాలము అనేది మహాశ్రమల కాలము. ఎవరికి మహాశ్రమల కాలము అంటే అదొక మరొక చరిత్రలో మనం వెళ్ళిపోతూ ఉంటాము. యెహోవా వంతు ఆయన జనము అంటూ మరి యాకోబును గూర్చి ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో దేవుడు మాట్లాడుతున్నాడు. మరి తన ప్రజలుగా ఏర్పడినటువంటి ఇశ్రాయేలీలను ప్రతి గోత్రంలోంచి పన్నెండు వేల మందిని తీసుకుని ఒక లక్ష నలభై నాలుగు వేల మందిని ఆ యొక్క రాజ్యంలో, పరలోక రాజ్యంలో చేర్చాలనేదే ఒక కోవెనెంట్, అంటే ఒక నిబంధనగా మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. మరి ఈ రోజున యూదులు ఇంకా రక్షింపబడలేదు. ఒకటి రెండు రెండు పర్సెంట్ మాత్రమే యేసును అంగీకరిస్తున్నారు. వాళ్ళు ఇంకా యూద మతంలో ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక వారిని రక్షించడానికి, వారిని దేవుని వైపు తిప్పడానికి, వారిని క్రీస్తును వారు అంగీకరించినట్లు వారి కొరకు దేవుడు ఏర్పాటు చేసినటువంటి శ్రమకాలం అంటాం. మరి ఆ యొక్క శ్రమకాలంలో శ్రమలు వస్తూ ఉంటాయి. మరి పాత నిబంధనలు మనం చూసిన రీతిగా విశ్వాసం ఉండాలి, క్రియలు కూడా ఉండాలి. అందుకే యాకోబు అంటారు, యాకోబు రాసిన పత్రిక మనం చూసినట్లయితే ఎవరికి రాస్తున్నాడు? పదే పదే మనము జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి మాట ఏంటంటే, లేఖనములోని వచనాన్ని సందర్భం నుంచి ఏం చేయకూడదంటే తీసివేయకూడదు. ఇది ఇలాగ ఉంచుదాము. యాకోబు ఎవరికి రాస్తున్నాడు ఈ యొక్క పత్రిక అని అంటే, మరి మొదటి అధ్యాయము మొదటి వచనము ఇలా సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది. ఏం మాట్లాడుతుంది? దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు దాసుడని యాకోబు అన్యదేశములయందు చెదిరి ఉన్న పన్నెండు గోత్రముల వారికి శుభమని చెప్పి వ్రాయినది. యాకోబు ఎవరికి రాస్తున్నాడంటే చెదిరిపోయినటువంటి యూదులకు, అప్పటికే యూదులు చెదిరిపోయినారు, ఆ యూదులకు రాస్తున్నాడు, శుభమని చెప్పి రాస్తున్నాడు. మరి ఆ యూదుల గురించి మాట్లాడుతున్నాడు, అంతం వరకు సహించిన వాడే రక్షింపబడును అంటూ, క్రియలు లేనటువంటి విశ్వాసము మృతము అంటూ ఆయన మాట్లాడుతున్నాడు. అది కూడా కరెక్టే, కానీ అది ఎవరికి అనేది చాలా ప్రాముఖ్యమైనది. కనుక వాక్యం అనేది చాలా సత్యము. ఇరవై నాలుగవ అధ్యాయం మత్తయి సువార్తలో మనం గమనిస్తే ఆ ఒకటి వచనం నుంచి మరొకసారి రీక్యాప్ చేసుకున్నట్లయితే, యేసు ప్రభు వారు అంటున్నారు, ఇవి ఎప్పుడు జరిగినని శిష్యులు మాట్లాడుతుంటే ఆయన చెప్పిన మాట ఏంటంటే నాలుగవ వచనం, యేసు వార్త ఇట్లనెను, ఎవడును మిమ్మల్ని మోసపరచకుండా చూసుకోండి. ఎవరు కూడా మిమ్మల్ని మోసపరచకుండా చూసుకోండి. అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరిచేదురు అని దైవ గ్రంథంలో మనం చూస్తున్నాం. యేసు ప్రభు వారు చెప్తున్నారు, యూదులకు చెప్తున్నారు, అలాగే మనకు కూడా చెప్తున్నారు. ఎవరిని ఇది కామన్ వెర్స్ ఉంటుంది కనుక ఎవరు కూడా మోసపరచుకోకుండా చూసుకోవాలని రాయబడింది. మరియు మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు వినబోదురు. మీరు పల కలవరపడకుండా చూసుకొనుడి, ఇవి జరగవలసి ఉన్నవి కానీ అంతం వెంటనే రాదు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి ఇప్పుడు. ఇప్పుడు నవే చర్చ్ ఏజ్లో, సంఘ యుగంలో ఇవన్నీ కూడా మనం చూస్తున్నాము. ఏం సమాచారాలు ఉన్నాయి మనకి? యుద్ధ సమాచారాలు ఉన్నాయి, యుద్ధాల గూర్చి ఉంది. కానీ కలవరపడవలసిన అవసరము లేదు. ఎలాగుంటుంది అంటే అంతం వెంటనే రాదు. ఇవన్నీ జరుగుతాయి కానీ అంతం వెంటనే రాదు. జనం మీదికి జనము, రాజ్యం మీదికి రాజ్యము లేచును. ఇప్పుడు కూడా లేస్తున్నాయండి. అక్కడక్కడ కరువులు భూకంపములు కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభము. అంటే ఎప్పుడు చెప్తున్నారు యేసుప్రభు వారు? రెండు వేల సంవత్సరాల క్రితము లైవ్లో ఆయన చెప్తూ ఉన్నారు, తన శిష్యులతో చెప్తున్నారు, ఇవన్నీ కూడా జరుగుతాయి. అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపెదరు. మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడుదురు. అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించి ఒకరినొకడు ద్వేషింతురు. ఇలాంటి శ్రమలు వచ్చినప్పుడు అభ్యంతరపడిపోతారు కనుక బ్లాక్మెయిలింగ్కి లోబడిపోతూ ఉంటారు, ప్రలోభాలకు లోబడిపోతూ ఉంటారు. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసం చేస్తారు. ఇదంతా ఫ్యూచర్ని యేసుప్రభు వారు చెప్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అక్రమం విస్తరించే చేత అనేకుల్లో ప్రేమ చల్లారును. మరి అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును. మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్ష్యమై సాక్షార్థమై లోకమనంతటను ప్రకటింపబడును. అటు తరువాత అంతము వచ్చును. సువార్త అంతా ప్రకటింపబడిన తరువాత రక్షణ వస్తుందని వ్రాయబడింది. యేసు ప్రభు వారు అంటున్నారు, ఆయన యూదా శిష్యులతో మాట్లాడుతున్నాడు. యూదుల శిష్యులు వాళ్ళంతా కూడా యూదా జనాంగంతో యేసుప్రభు వారు మాట్లాడుతూ ఉన్నారన్న సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. మరి వారి భవిష్యత్, యూదుల యొక్క భవిష్యత్, శిష్యుల యొక్క భవిష్యత్తును గురించి యేసుప్రభు వారు మాట్లాడుతున్నారు. ఏంటంటే మిమ్మల్ని చంపుతారు అంటున్నారు. మరి చంపిన తర్వాత దినంలో మరి అంతము వరకు అనేది శ్రమకాలపు చివరి దినం వరకు అని అర్థమొస్తూ ఉన్నటువంటిది ఉంది. రాజ్య సువార్త అంటే వెయ్యేండ్ల పరి పరిపాలన గూర్చి. ఇది మన సువార్త కాదు, It's not our gospel. రాజ్య సువార్త అంటే వెయ్యేండ్ల పరిపాలన గూర్చి అని మనం చూస్తున్నటువంటి వారన. మరి మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము పదిహేను వచనం నుండి మనం ఒకసారి ధ్యానించినట్లయితే, కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిల్చుట మీరు చూడగానే చదువువాడు గ్రహించునుగాక అని రాయబడింది. ఏది నెరవేర్చబడాలి? దానియేలు ద్వారా చెప్పబడినటువంటి ఆ యొక్క ప్రవచనం, నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలంలో నిలవగానే గమనించాలంటండి. మనం గమనించినట్లయితే దీన్ని గ్రేట్ ట్రిబులేషన్ అంటూ ఉంటాం, మహాశ్రమల కాలం అని మనం చూస్తున్నటువంటి వారున్నాం. మరి శ్రమకాలము అనేది మనం గుర్తించలేనటువంటి వారున్నాం. ఒక విషయాన్ని మార్కు సువార్త పదమూడవ అధ్యాయం పద్నాలుగు నుంచి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మార్కు సువార్త పదమూడవ అధ్యాయము పద్నాలుగు వచనం నుండి, మరియు నాశనకరమైన హేయ వస్తువు నిలవరాని స్థలమందు నిల్చుట మీరు చూసినప్పుడు చదువువాడు గ్రహించునుగాక. శ్రమలలో శ్రమకాలం అని చూస్తుంటాం. శ్రమకాలం ఎన్ని సంవత్సరాలు అంటే ఏడు సంవత్సరాలు అని అందరికీ కూడా తెలుసు. ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే మరి అనేకులు చెప్తారు, యేసు ప్రభువారు మధ్యాకాశంలోనికి వచ్చినప్పుడు ఆ సంఘము ఎత్తబడిన తర్వాత, సంఘం ఎత్తబడిన తక్షణమే శ్రమకాలం అనేది ప్రారంభమవుతుందని దైవ గ్రంథం సెలవిస్తుంది. ఎలాగుంటుంది ఆ శ్రమకాలంలో అంటే, యూదయలో ఉండువారు కొండలకు పారిపోవలను, మిద్ది మీద ఉండువాడు ఇంటిలో నుండి ఏదైనా తీసుకుని పోటుకు దిగి అందులో ప్రవేశింపకూడదు. పొలములో ఉండువాడు తన వస్త్రం తీసుకున్నట్టుకు ఇంటిలోనికి తిరిగి రాకూడదు. మన దేవుని గురించి రాయబడిన వర్తమాన భూత భవిష్యత్ కాలములు ఉండువాడు. మనం ఏవో చెప్తూ ఉంటాము, ఏంటంటే పలానా వాళ్ళు కాలజ్ఞానం చెప్తున్నారంటే, పలానా వాళ్ళు భవిష్యత్తు చెప్తున్నారు, పలానా వాళ్ళు ఇలా ప్రవచించినారని చెప్తున్నారు. కానీ ఆ ప్రవచనాలన్నీ పరిమితి కలిగినటువంటివి. కానీ దేవాదేవుడు లేక యేసు ప్రభు వారు చెప్పిన ప్రవచనము లేక యేసు ప్రభు చెప్పిన మాటలు సుదూరమైనటువంటి భవిష్యత్తును మనకి తెలియజేస్తున్నాయి. అందుకే ప్రకటన గ్రంథంలో ఆ యోహానుకు ప్రభువారు ప్రత్యక్షపరచుకుని అంటారు, ఆ వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండువాడు అంటూ తను గురించి తాను పరిచయం చేసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాము. ఇంకా చూసినట్లయితే, అయ్యో ఆ దినములలో గర్భిణీలకును పాలిచ్చు వారికి శ్రమ, అది చలికాలమందు సంభవింపకుండా వలనని ప్రార్థించుడి. అవి శ్రమగల దినములు. దేవుడు సృజించిన సృష్ట్యాది నుండి ఇదివరకు అంత శ్రమ కలగలేదు, ఇక ఎన్నడను కలగబోదు.
ప్రభువు ఆ దినములను తక్కువ చేయని యెడల ఏ శరీరము తప్పించుకొనకపోవును. ఏర్పరచబడిన వారి నిమిత్తం అనగా తాను ఏర్పరచుకున్న వారి నిమిత్తం ఆయన ఆ దినములను తక్కువ చేసును. ఇంకా కాగా ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు, అదిగో అక్కడ ఉన్నాడు అని ఎవడైనాను మీతో చెప్పిన యెడల నమ్మకుడి అని రాయబడింది. ఆ కాలమందు అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైన యెడల ఏర్పరచబడిన వారిని మోసపుచ్చుటకై సూచక్రియలను మహత్కార్యములను అగుపర్చెదురు. మీరు జాగ్రత్తగా ఉండుడి. ఇదిగో సమస్తమును మీతో ముందుగా చెప్పి ఉన్నాను. ముందే చెప్పేస్తున్నారు. ఈరోజు క్రైస్తవ నిరీక్షణ ఏంటంటే ఆయన ఏది దాచుకున్నటువంటి వారు కాదు, ముందు జరగబోయే విషయాలన్నీ కూడా మనతో చాలా స్పష్టంగా మాట్లాడినటువంటి వారు ఉన్నారు. ఇదే విషయాన్ని ఇక్కడ గమనిస్తే ఈ యొక్క మత్తయి సువార్తలో కూడా ఈ విషయాలు మనం చూస్తున్నాం. మహాశ్రమను గూర్చినటువంటి రోజులుగా మనం గమనిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనం మత్తయి సువార్తలోనికి వస్తే, మెరుపు తూర్పును పుట్టి పడమటి వరకు ఎలాగూ కనబడునో అలాగే మనిషి కుమారుని రాకడి ఉండును. పీనుగు ఎక్కడ ఉన్నదో అక్కడ గద్దలు పోగవును అని రాయబడినటువంటిది ఉంది. కనుక ఒక మహాశ్రమల కాలం అండి అదంతా కూడా. కనుక చాలా భయానకమైనటువంటి కాలం కాలము. ఒకటవ కొరింథీ ఒకటవ అధ్యాయము ఒకటవ కొరింథీ ఒకటవ అధ్యాయంలోనికి వస్తే ఆరో వచనం నుంచి పదో వచనం వరకు, క్రీస్తును గూర్చిన సాక్ష్యము మీలో స్థిరపరచబడినందున ఆయన యందు మీరు ప్రతి విషయంలో అనగా సమస్త ఉపదేశములోను సమస్త జ్ఞానములోను ఐశ్వర్యవంతులైరి. దేంట్లో అంటే సమస్త ఉపదేశం జ్ఞానములో ఎలా ఉండాలి? ఐశ్వర్యవంతులుగా ఉండాలి. గనుక ఏ కృపావరము నందును లోపము లేక మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తున్నారు. ఓ ఆయన ప్రత్యక్షత కొరకు మనమంతా కూడా ఎదురు చూడాలి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు దినమందు, ఏ దినమందు అని అంటే ట్రిబులేషన్ కాలంలో మనం చూస్తున్నాం. మీరు నిరపరాధులై ఉండినట్లు అంతము వరకు ఆయన మిమ్మను స్థిరపరచును. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అని తన కుమారుని సహవాసం పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు అంటూ దైవ గ్రంథం సెలవిస్తుంది. అంటే సంఘ యుగములో ఉన్నటువంటి వాతావరణాన్ని చూస్తూ ఉన్నటువంటి వారిని ఆయన ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమైనప్పుడు ఎవరైతే క్రైస్తవులు ఉంటారో వాళ్ళు ఆకాశ మండలంలోనికి మేఘం మీద వెళ్ళిపోతారు అని రాయబడింది. మరి ఎవరైతే ఈ యొక్క సంఘయుగంలో ఉన్నటువంటి వారంతా కూడా స్థిరపరచబడతారని రాయబడింది. యేసుక్రీస్తులో స్థిరపరచబడతారంటూ దైవ గ్రంథము రాయబడింది. మరి ఈ సంఘయుగ కాలానికి అంతం ఎప్పుడు? ఎప్పుడు అంటే ఎత్తబడుతో ముగుస్తుంది. ర్యాప్చర్ అంటూ ఉంటాము. ఎప్పుడైతే సంఘము ఎత్తబడిందో వెంటనే సంఘయుగ కాలము ముగిసిపోతూ ఉంటుంది. వెంటనే ఏమొస్తుందంటే ఆ ట్రిబులేషన్ అంటే శ్రమకాలం ప్రారంభమవుద్ది. అసలు సంఘయుగం అనేది ఎప్పుడు ప్రారంభమైంది అని అంటే అపోస్తుల కార్యము రెండవ అధ్యాయం మొదటి వచనం నుంచి మనం చూస్తే, పెంతెకోస్తు దినమున మరి పరిశుద్ధాత్మ వారి మీద దిగినప్పుడు సంఘయుగ కాలము ప్రారంభమైనటువంటిది ఉంది. మరి సంఘయుగ కాలానికి ముందేముందంటే యేసుక్రీస్తు వారి భూలోక పరిచర్య కాలం అంటాం. మరి దానికంటే ముందు ఏం కాలం ఉన్నది అని అంటే ప్రవక్తల కాలం, అంటే మరి ధర్మశాస్త్ర కాలం అంటూ మనం చూస్తూ ఉంటాము. మోషే వరకు, మోషే నుంచి వెనక్కి ధర్మశాస్త్రం లేనటువంటి కాలం. ఇలాగూ కాలాలను దేవుడు విభజించినటువంటి వారు ఉన్నారు. బైబిల్ని కూడా మనము ఈ యొక్క వాక్యము ఏ కాలానికి సంబంధించింది, ఏ సందర్భానికి సంబంధించింది అనేది చాలా జాగ్రత్తగా మనము గమనించవలసినటువంటి వారు ఉన్నాం. ఈ రోజున మరి బైబిల్ స్టడీ మనము చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. దేవుని వాక్యాన్ని చాలా జాగ్రత్తగా మనము గమనించవలసినటువంటి వారు ఉన్నాం. మరి ఎప్పుడైతే ఎత్తబడుతుందో సంఘము, అప్పుడు శ్రమకాలము ప్రారంభమవుతుంది. ఆ శ్రమకాలంలో జరిగే సంగతులను గూర్చి సుదూర భవిష్యత్తును ప్రభువారు తన యొక్క శిష్యులైనటువంటి వారికి మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో ఆయన తెలియజేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అంతేకాదు, సంఘయుగంలో ఉన్నటువంటి క్రైస్తవుల యొక్క భవిష్యత్తు కూడా దేవాదేవుడు కొరింథీ పత్రికలో మనం చూస్తున్నాము. ఒకటో అధ్యాయము ఒకటి నుంచి సారీ ఒకటో అధ్యాయము ఆరో వచనం నుంచి పదో వచనం వరకు సంఘయుగంలో ఉన్నటువంటి వారు అంతం వరకు అంటే వారు ఎత్తబడే వరకు స్థిరపరచబడతారని రాయబడింది. మరి ఇదంతా కూడా ఎలాగంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ద్వారా మనకి దేవుడు ఏం చేస్తాడంటే న్యాయం తీర్చేవాడుగా ఉన్నటువంటి వారు ఉన్నారు. ఈ రోజున దేవుని యొక్క వాక్యంలో ఉన్నటువంటి సత్యాంశాన్ని మనం గుర్తించినటువంటి వారమై మరి బైబిల్ చదువుతున్నటువంటి మీరు, మరి బైబిల్ని అధ్యయనం చేస్తున్నటువంటి వారు, బోధిస్తున్నటువంటి వారు, మరి లేఖనాలు కొంచెము మనం జాగ్రత్తగా పరిశీలన చేయలేకపోయినట్లయితే తప్పుడు అర్థాలకు వెళ్ళిపోతూ ఉంటాము. కనుక ఏదో వాక్యం తీసుకొచ్చి ఇంకొక వాక్యానికి అంటించేసే దౌర్భాగ్య స్థితికి నేటి కాలంలో మనం చూస్తున్నటువంటి వారు. ఆ కా ఆ వాక్యం యొక్క పుట్టుక ఎక్కడుంది, దేని కొరకు యేసుప్రభు వారి విషయాలు చెప్పినారు అనే అవగాహన లేకుండానే ఈ రోజుల్లో ఇష్టారాజ్యంగా దేవుని యొక్క వాక్యాన్ని వినటము, చదవటము, అపార్థాలకు మనము త్రోవ చూపటము, చివరికి ఎంత దాకా వచ్చేసింది అని అంటే ఆ బైబిలే తప్పు, బైబిల్లో తర్జుమా తప్పు ఉంది, ప్రింటింగ్ తప్పు ఉంది, మరి అక్కడ ఎలా రాస్తుంది, ఇక్కడ ఎలా రాస్తుంది, ఏంటి, ఏది సత్యం, ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు తెలియనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయినారు. మరి అదే అదును చూసుకుని అబద్ధ బోధకులు మరి గమనించిన పుట్టగొడు గొడుగుల్లాగా పుట్టుకొస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. వారు కూడా అసత్య బోధనలు చేయటం, వాక్యం యొక్క పరమార్థం తెలియక ఇష్టం వచ్చినట్టుగా ప్రజల్ని మోసం చేసే దినాల్లో మనం ఉన్నాము. కనుక ప్రియులారా, ఈ విషయాలన్నింటిలో కూడా జాగ్రత్త కలిగి దేవుని యొక్క వాక్యాన్ని మరి దైవ వాక్య పరిధిలో మనం ఆలోచన చేసినప్పుడు దేవుడు మనకి బెరయా సంఘస్థుల వలె ఏది సత్యము ఏది సత్యం కాదనేది ఆయన తెలియజేస్తారు. అంతేకాదు, వాక్యాన్ని మనం పరిపూర్ణంగా అర్థం చేసుకోవటానికి కూడా అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. యేసు ప్రభుకు ఎంత మనము క్లోజ్గా ఉంటామో, దేవుని వాక్యానికి ఎంత నిశితంగా పరిశీలన చేస్తామో అంతగా మన హృదయాలు ప్రకాశిస్తూ ఉంటాయి. మరి అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకందరికి కూడా అనుగ్రహించును గాక.